ఆలేరు నియోజకవర్గ ప్రజలకు, పట్టణ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వాధికారులకు నమస్కారం అండి. ఇది నియోజకవర్గ కేంద్రమైన ఆలేరు పట్టణంలోని ప్రధాన శ్మశాన వాటిక. వరంగల్ హైదరాబాద్ రోడ్డుకు ఆనుకొని ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఈరోజు ఒక వ్యక్తి అకాల మరణం చెందితే దహన సంస్కారాలు అవుతున్నాయి. ఇది చీకట్లో నియోజకవర్గ కేంద్రంలో అంత్యక్రియలు నిర్వహించిన దుస్థితి ఏర్పడ్డది. దాదాపు రాష్ట్రంలో కాదు, దేశంలో కూడా ఎక్కడ లేదు, కేవలం ఆలేరులో మాత్రమే ఈ దౌర్భాగ్యం. ఇది ఈనాటిది కాదు సమస్య. ఎంత అద్మానం అంటే ఇక్కడికి వచ్చిన వారు నానా అవస్థలు పడుతున్నారు. పుట్టెడు దుఃఖంతో వస్తే రెట్టింపు దుఃఖం ఇక్కడ ఎదురవుతున్నది. నేతలు ఎందరో మారుతున్నారు కానీ ప్రభుత్వ అధికారులు, జిల్లా కలెక్టర్ సైతం ఎందరో వస్తున్నారు, పోతున్నారు, పరిశీలిస్తున్నారు. ఇక్కడ మాత్రం పూర్తి స్థాయిలో మౌలిక సౌకర్యాలు మాత్రం చేసిన దిక్కు లేదు. మరి ఇంత అన్యాయం ఎందుకు? కనీసం ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వాధికారులారా, కనీసం మీ హృదయంలో మీకంటూ ఒక మనసు, ఒక మానవత్వం ఉన్నదా? ఎందుకంటే ఇది తీయాల్సిన పరిస్థితి కాదు, కానీ తీయక తప్పడం లేదు. ఎంత ఆవేదన అంటే అందరూ సెల్ ఫోన్ లైట్లు పట్టుకొని లోపలికి రావాల్సిన పరిస్థితి. మరి ఏదైనా ఊర్లో ఉన్నదా? ఇది ఏమైనా మారుమూలే పల్లెనా? ఎక్కడైనా అడవిలో ఉన్న గ్రామమా ఇది? రాష్ట్ర రాజధానికి కూతవేటు దూరంలో ఉన్న ఇక్కడ శ్మశాన వాటికలో ఈ దుస్థితి. కొంచెం ముందుకు వెళ్ళి చూద్దాం. చూడండి, మనిషి నడవలేని పరిస్థితి, కంకర, చెప్పు లేని వారి పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ ముండ్లు, ముళ్ళ పొదలు, పాములు, తేళ్ళు, విషసర్పాలు ఎన్నో ఇక్కడ. కొన్ని కొన్ని ఊర్లలో ఎంతో సుందరంగా ఉద్యానవనాలుగా తీర్చిదిద్దారు. కానీ నియోజకవర్గ కేంద్రం అని చెప్పుకోవడానికే సిగ్గు అనిపిస్తుంది ఇది. మరి ఎందుకు ఇంత దౌర్భాగ్యం? చూడండి, ఈ దహన వాటికల పరిస్థితి చూడవచ్చు మీరు. ఇక్కడ కనీసం స్నానం చేసేదానికి నీళ్ళు కూడా లేవు. అక్కడ ఒక నల్ల ఉంటుంది, దాని దగ్గర ఏం చేయాలి? మరి ఈ చిమ్మ చీకట్లో దహన సంస్కారాలు ఎలా నిర్వహిస్తారు? వచ్చిన వారు కూడా ఇక్కడ ఎక్కడ నిలబడాలి బిక్కు బిక్కుమంటూ? ఎందుకంటే ఆపదని వస్తే వారు ఆపదలో చిక్కుకునే ప్రమాదం. మరి ఇది ఎంతటి హృదయవిదారకరమైన దృశ్యాలు, విషయం, సమస్య అంటే మొత్తం శ్మశానం మొత్తం చెట్ల పొదలతో నిండిపోయింది. ఎందుకంటే తప్పని పరిస్థితిలో తప్పక చూపించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇలాంటి సమస్యను చూపిస్తున్నందుకు చేతగాని అధికారులు, ప్రజాప్రతినిధులు ఆలేరు మున్సిపాలిటీ ఉన్నందుకు కూడా సిగ్గుపడుతున్నా ప్రజలు కూడా ఆలోచించాలి.
చూడండి, చిమ్మ చీకట్లో చెప్పులు లేకుండా ఎలా పార్థివ దేహాన్ని మోసుకొస్తున్నారో. ద్విచక్ర వాహనదారుల లైట్లు, సెల్ ఫోన్లు తప్పించి ఇక్కడ మొత్తం చిమ్మ చీకటే. మీరు చూడవచ్చు, అంత్యక్రియలకు ఇట్లా ద్విచక్ర వాహన వాహనాల లైట్లు పెట్టి అంత్యక్రియలు నిర్వహించిన దుస్థితి. కొంచెమైనా మారని ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వ అధికారులారా, ప్రజల చేత ఎన్నుకోబడ్డాం, ట్యాక్సుల ద్వారా ప్రజల సొమ్ము జీతం తింటున్నాం, ప్రజలకు కొంచెమన్నా మేలు చేయాలనే సంకల్పం, చిత్తశుద్ధి ఉండాలి. అన్నిటికన్నా ముఖ్యంగా మనిషి అని ఒక మానవత్వం ఉండాలి మీకు. చూడవచ్చు, చీకట్లో మీకు కనిపిస్తున్నాయా లేదో, ఇవి స్నానపు గదులండి. ఇవి మీకేం కనిపించవు. కాకపోతే ఇక్కడ డోరు నాకే తప్పని పరిస్థితి చూపిస్తున్నా, ఎందుకంటే కింద ఎన్ని విష కీటకాలు ఉన్నాయేమో తెలియదు. అయినా చూపించాల్సిన పరిస్థితి. ఎందుకంటే ముఖ్యంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఓట్లు వచ్చినప్పుడు డబ్బులకు ఓట్లు అమ్ముకుంటున్నారు చూసిన ప్రజలు, అది చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఎంత దౌర్భాగ్యం అంటే డబ్బులు తీసుకొని ఓట్లేసి ఏది అడగలేకపోతున్నారు, సమస్యను పరిష్కరించలేకపోతున్నారు, ఓటు విలువను తెలుసుకోలేకపోతున్నారు. రెండు మూడు ఐదు వందల రూపాయలకు ఆశపడి జీవితంలో ఎన్నో రకమైన దుర్భర పరిస్థితులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి. చూస్తున్నారు కదా, కుండలో నీళ్ళు తీసుకుపోవడానికి కూడా ఇక్కడ నీళ్లు లేని పరిస్థితి. ఇక్కడ ఇగో ఇగో ఇదే నల్ల.
ఈడ నల్ల రోడ్డు మీద ఇది
ఇది నియోజకవర్గమైన కేంద్రానికి శ్మశాన వాటికకు ఎంతటి నీటి సౌకర్యం ఉన్నదో చూసిరు కదా ప్రజలారా.
ఆలేరు మున్సిపాలిటీ. పల్లెటూరు పంటి అన్నా మంచిగా ఉంటుంది.
ఇది సమస్య మన ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు చేరేంత వరకు షేర్ చేయండి.
పల్లెటూరు పంటి అన్న
ఎందుకంటే నాకు మార్కులు రావాలి, లైకులు రావాలి, నాకు ఏదో పేరు రావాలని కాదు, సమస్య అందరికి తెలియాలని తీసిన. ఎందుకంటే తప్పని పరిస్థితి ఇది. దయచేసి మీకు దండం పెడతా, ప్రజాప్రతినిధులారా, ప్రభుత్వ అధికారులు న్యాయం చేయండి, ప్రజలకు మంచి చేయండి.
అందరి గురించి కాష్టాల గడ్డ అంటే అందరి గురించి. కాష్టాల గడ్డకు ఒక లైటింగ్ లేదు. ఈ చీకట్లో వచ్చేది బయటకు పాములు కానీ పురుగు కానీ వచ్చే శవాన్ని తలగబెడతాను కూడా ఇంకోటి సస్తాను కూడా సిద్ధంగా ఉండు. ఈ కనీసం లైటింగ్ అన్నా వాటర్ సౌలత్ కూడా లేదు ఇక్కడ దాకా. స్తంభాలు ఏర్పాటు చేయాలి. లే
మున్సిపాలిటీ పరిధిలో ఈరోజు మేము ఒక అంతిమ కార్యక్రమంలో పాల్గొన్నాము. ఈరోజు ఆరున్నర ఏడు దాటింది, ఇక్కడ ఒక లైటింగ్ కూడా లేదు.
ఆ, సాధారణ ప్రజలు మేము కాదు, ఎవరైనా సరే ఇక్కడ చాలా ఇబ్బందులకు ఎదుర్కొంటున్నాము.
రోడ్ రోడ్డు
మీరే స్వయంగా చూడండి.
మీరు స్వయంగా చూడండి, ఇక్కడ ఒక లైటింగ్ వ్యవస్థ లేదు, ఎలా ఒక వాటర్ సర్క్యులేషన్ లేదు.
వాటర్ లేదు.
మరి మేము ఎలా చేయాలనుకుంటున్నాము మీరు?
రోడ్డు రోడ్డు కూడా సవలతు లేదు. పాములు తిరుగుతున్నాయి ఇటు పోతుంటే చీకట్లో.
ఉమ్, అదే సార్.
వచ్చిన సావేమో కానీ ఇతరుడు చస్తట్టుండు.
మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, ముఖ్యంగా మీరు ప్రభుత్వ అధికారులు, ప్రజాప్రతినిధులు అంటే కొన్ని సంవత్సరాల పాటు ఉంటారు పోతారు. కానీ మీరు ఉద్యోగరీత్యా బాధ్యత గల అధికారులు కాబట్టి మీరు కొంచెమైనా ఇది మానవత్వంతో మీరు సమస్యను పరిష్కరించాలని ఆశ.